ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవానికి జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని, గురువులను దైవంగా భావించే సంస్కృతి మనదని, తల్లిదండ్రుల తర్వాత గురువులదే స్థానం అని, గురువులు పౌరులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారందరూ ఉత్తమ పౌరులుగా తయారయ్యేలా చూడాలని అన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రమశిక్షణ, సమాజంపై అవగాహన, కమ్యూనికేషన్ స్కిల్స్, హ్యాండ్ రైటింగ్, వ్యక్తిగత పరిశుభ్రత, పెద్దలను గౌరవించే విధానాలను వారికి నేర్పాలని, ఇంట్లో తల్లిదండ్రులు చెబితే పిల్లలు అంతగా గుర్తుంచుకోరని, కానీ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులకు ఏం చెప్తే అది విద్యార్థులు ఎక్కువ కాలం గుర్తుంచుకుని దానిని పాటిస్తారని ఆమె అన్నారు. ప్రైమరీ టీచర్లకు చాలా ఓపిక, సహనం ఉండాలని, విద్యార్థుల భవిత భవిష్యత్తు ప్రతి ఉపాధ్యాయుడిపై ఉందని, ముఖ్యంగా ప్రైమరీ టీచర్లపై ఉందని, ఎందుకంటే ఒక విద్యార్థి మొదటగా పాఠశాలలో చేరినప్పుడు ఏవైతే నేర్చుకుంటారో అది ఎల్లకాలం గుర్తుంచుకుంటూ నేర్చుకున్న క్రమశిక్షణ, చదువు వంటివి హై స్కూల్, కళాశాల దశలో వారికి అలవాటు అవుతుందని ఆమె అన్నారు. మా నాన్న ఉపాధ్యాయుడిగా ఎన్నో సంవత్సరాలు విద్యనందించి పాత్రికేయుడిగా అలాగే కవిగా పనిచేశారని, అలాగే మా అమ్మ టీచర్గా ఎన్నో సంవత్సరాలు విద్యార్థులకు విద్యనందించారని ఆమె తెలిపారు. జిల్లాలో తను పర్యటించే ప్రాంతంలోని దగ్గరగా ఉన్న కేజీబీవీ లేదా ఇతర పాఠశాలలకు తప్పకుండా వెళ్తున్నానని, అక్కడ విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడి అక్కడ వారి చదువు, విద్యార్థులకు అందిస్తున్న భోజనం నాణ్యత, ఇతర అంశాలపై వారిని అడిగి తెలుసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన 38 మంది ఉపాధ్యాయులను శాలువాలు, మొమెంటోలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రవీందర్, జిల్లా ఇంటర్మీడియట్ విద్యా అధికారి ఉమామహేశ్వర్, ఈఈ హౌసింగ్ వైద్యం భాస్కర్, జిల్లా వెల్ఫేర్ అధికారి AD Anasuya, AMO Srinivasulu, CMO Balu Yadav, monetary officer Sampath, ఎంఈఓలు, ఉపాధ్యాయులు, సంబంధిత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం, గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. సభలో పాల్గొంటున్న గురు బ్రహ్మలందరికీ కూడా నమస్కారం. సో ఇందాక ఆవిడ పద్యం చదివారు. అంటే గురువు అంటే బ్రహ్మ, గురువు అంటే విష్ణు, గురువు అంటే మహేశ్వరుడు. ఈ ముగ్గురు కలిసిన వాళ్ళు గురువులు. సో గురువు సాక్షాత్ పరబ్రహ్మ. ఈ గురు పూజోత్సవం సందర్భంగా అవార్డులు అందుకుంటున్న 38 మంది ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో అవార్డు అందుకుంటున్న ముగ్గురు టీచర్స్ కూడా మనకి కోయిల్కొండ, నవాబ్పేట, దేవరకద్ర ఈ మూడు మండలాల టీచర్లందరికీ కూడా, టీచర్లకు కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టేట్ అవార్డు వచ్చినట్టుంది మనకి ఒక లెక్చరర్ గారికి, వారికి కూడా ఈ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విద్యకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి జీవితంలో ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రభావం చూపించేది వాళ్ళ టీచర్స్, గురువులే. మనకి వివిధ శాఖల్లో కూడా అంటే చాలా డిపార్ట్మెంట్స్ మనకి మన డే టు డే లైఫ్లో టచ్లోకి రాకపోవచ్చు, వాళ్ళని మనం కలవాల్సిన అవసరం మనకి రాకపోవచ్చు, వాళ్ళతో మనకి పని లేకపోవచ్చు. కానీ విద్యాశాఖ ఒక్కటే ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రతి చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా గైడ్ చేసే శాఖ. సో అంత గొప్ప శాఖని కూడా మీరు చాలా చక్కగా ముందుకి తీసుకువెళ్తున్నారు. బేసిక్గా చెప్పాలంటే నాది కూడా టీచర్స్ ఫ్యామిలీయే. సో మా ఫాదరు మదరు ఇద్దరు కూడా టీచర్స్గా చేసిన వాళ్ళే. అయితే అందులో ప్రైమరీ స్కూల్స్లో పిల్లలకి ముఖ్యంగా ఆ రీడింగ్ స్కిల్స్ కానీ, రైటింగ్ స్కిల్స్ కానీ, అరిథమెటిక్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చిన్నప్పుడే పిల్లలు ఎక్కువ భాషలు నేర్చుకుంటారు. సో అది చాలా క్రిటికల్ ఏజ్ కాబట్టి మనం వీటి మీద ప్రైమరీ స్కూల్ స్థాయిలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు 5th class దాటి వచ్చాక ఇంకా 6th class, 7th class అవన్నీ ఇంకా వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్కి సంబంధించిన అంశాలు మనం బోధించడం ఇవన్నీ చేస్తాం. ఇంకా కాలేజెస్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం, అందులో వాళ్ళ కెరియర్ని వాళ్ళు నిర్మించుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంది. బట్ ఓవరాల్గా క్యారెక్టర్ బిల్డింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రైమరీ స్కూల్ స్థాయిలో జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ దీని మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.
నా పేరు జగన్మోహన్ గౌడ్. నేను వ్యాయామ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడిని. నేను హన్వాడ మండల్ గొండ్యాల్లో పనిచేస్తున్నా. నేను గత 18 సంవత్సరాలుగా నేను వివిధ స్కూల్లో పనిచేసిన. ఈ సంవత్సరం నాకు ఉత్తమ ఉపాధ్యాయుడు రావడం చాలా సంతోషంగా ఉంది. నేను ఇదే విధంగా నేను సర్వీస్లో ఉన్నంత వరకు నేను ఎన్నో రకాలుగా విద్యార్థులని రాష్ట్ర స్థాయికి మరియు నేషనల్ జాతీయ స్థాయికి కూడా ఎంపిక చేయడం జరిగింది. వారితో పాటుగా స్కూల్లో కూడా కల్చరల్ యాక్టివిటీస్ కానీ, మరి వివిధ రకాలుగా పచ్చదన పరిశుభ్రత కానీ, మరి ఆ పిల్ల వేరే విధంగా మధ్యాహ్న భోజనంలో కూడా పిల్లలకు పౌష్టికరమైన ఆహారం అందించడంలో మేము వ్యాయామ ఉపాధ్యాయులు అందరం చక్కగా చేస్తున్నాము. అదే దానికి మాకు DO గారు గుర్తించి ఈ అవార్డుకి ఎంపిక చేసినందుకు మా సంఘం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జయప్రదాదేవి. నేను ఎస్జిటిగా ప్రైమరీ స్కూల్ హన్వాడ యందు పనిచేస్తున్నాను. ఈరోజు జిల్లా స్థాయిలో నాకు ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సంతోషంతో పాటుగా కాస్త భయం కూడా వేస్తుంది. ఎందుకనంటే నా బాధ్యత అనేటువంటిది ఇంకా బాగా పెరిగిపోయింది. విద్యార్థుల పట్ల చూపించేటువంటి శ్రద్ధ ఇంకా బాగా పెరగాలి, ఇంకా వాళ్ళందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలని నా మనసారా నా కోరికతోన నేను ఈరోజు ఈ అవార్డును తీసుకుంటున్నాను. చాలా సంతోషం.
నేను ఎస్ఏ ఇంగ్లీష్గా గవర్నమెంట్ బేసిక్ ప్రాక్టీసింగ్ హై స్కూల్లో mahabubnagar లో పనిచేస్తున్నాను. ఈ అవార్డు తీసుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు వల్ల నాకు మా పిల్లలకు ఇంకా చదువు చెప్పే బాధ్యత ఇంకా పెరిగింది అని భావిస్తున్నాను. సేవ చేసే భాగ్యం కలిగించినందుకు, ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు నారాయణ గౌడ్, PRTUTS Mahabubnagar జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు సెప్టెంబర్ 5 జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురు పూజోత్సవం గౌరవనీయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా జరుపుతున్న Mahabubnagar జిల్లా శాఖ Mahabubnagar DO office వారి ఆధ్వర్యంలో జరుగుతున్న గురు పూజోత్సవ దినోత్సవంను పురస్కరించుకొని మరి ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 5 అనేది గురు పూజోత్సవ దినము జరుపుకుంటా ఉన్నాం. మరి ఉపాధ్యాయులు అనే వాళ్ళు విద్యార్థుల్లో ఉండే సామర్థ్యాలను, వ్యక్తిత్వాలను సానపట్టి మరి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే మహత్తర ఆశయంతో మహత్తర పనిచేసే ఉపాధ్యాయులను అనేది మరి చాలా గురుతర బాధ్యత అనేది ఉపాధ్యాయుల పైన ఉంది. మరి ముఖ్యంగా ఏపీజే అబ్దుల్ కలాం లాంటి మరి మాజీ రాష్ట్రపతి వారు ఉపాధ్యాయ వృత్తిని ముందు చేపట్టి వారు చెప్పడం జరిగింది, మరి నాకు నిజంగా ఉపాధ్యాయ వృత్తి అంటే మా అమితమైన మమకారం అని చెప్పేసి మరి అట్లాంటి మహోన్నతమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. మరి ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి అనేది సమాజ నిర్మాణం కొరకు, ముఖ్యంగా మరి సమాజంలో ఉండే అనేక రుగ్మతలను పారదోలడానికి, మరి భావి భవిష్యత్తును బంగారు తరాలుగా బాలల యొక్క వారి తలరాతలన్నీ కూడా బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే ఉపాధ్యాయులు మరి నిజంగా నవ సమాజ నిర్మాణం కొరకు ఎప్పుడు కొత్త ఆలోచనలతోటి విద్యార్థుల్లో ఉండే మరి ప్రతిభా సామర్థ్యాలను గుర్తించి వారు ఏ ఏ రంగాల్లో నిష్ణాతులు అవుతారు అనేది మరి వారి వారి రంగాలను ప్రోత్సహించి మరి భావితరాలకు అందించే మహోత్తరమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. మరి అట్లాంటి ఉపాధ్యాయ వృత్తిలో మేమంతా కూడా ఉపాధ్యాయులుగా మరి సమసమాజ స్థాపన కొరకు, నవ సమాజ నిర్మాణం కొరకు మరి మేమంతా కూడా ప్రతినబూనుతున్నాం. ఈరోజు నిజంగా సెప్టెంబర్ 5ను పురస్కరించుకొని మేము మరి మా పాఠశాలల్లో అందుట్ల ప్రభుత్వ బడులు అనేవి మరి బడుగు బలహీన వర్గాల పిల్లలకు అవి ముఖ్యంగా వస్తారు. మరి అట్లాంటి పిల్లల యొక్క భవిష్యత్తు తరాలన్నింటినీ కూడా బంగారు భవిష్యత్తు ఇచ్చే మా ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు ప్రతినబుంతమని మీ ద్వారా ఈ ఉపాధ్యాయులకు తెలియజేస్తా ఉన్నా. Thank you.